Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Sri Panchami వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవిని ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుందో, అలాగే వసంత పంచమికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో, వసంత పంచమి రోజు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని Sri Panchami లేదా వసంత పంచమి అనే పేరుతో పిలుస్తారు. దీన్ని సరస్వతీదేవి జన్మదినంగా మనమందరం కూడా జరుపుకుంటాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఇరవై మూడో తేదీ శుక్రవారం Sri Panchami వసంత పంచమి వచ్చింది. అయితే వసంత పంచమి ఆవిర్భావం వెనుక ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం పరిశీలిస్తే వేదం ఏం చెప్తుందంటే దేవీ వాచమజనయంత దేవాహ అంటుంది వేదం. అంటే దేవతలు వాగ్దేవిని సృష్టించిన రోజు వసంత పంచమి. సృష్టించడం అంటే దేవతలందరూ కూడా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజు సరస్వతీదేవిని ప్రార్థిస్తే దేవతలందరికీ సరస్వతీదేవి దర్శనమిచ్చిన రోజు వసంత పంచమి. కాబట్టి సరస్వతీదేవి పుట్టినరోజు అంటే ఆ రోజు సరస్వతీదేవి పుట్టిందని అర్థం కాదు. సరస్వతీదేవి ఎప్పటి నుంచో వేదాలకు పూర్వమే ఉంది. కానీ దేవతల ప్రార్థనల మేరకు దేవతలందరికీ దర్శనమిచ్చి భూలోకంలో సరస్వతీదేవి అనుగ్రహాన్ని ప్రారంభించిన రోజు వసంత పంచమి. అలాగే వసంత పంచమి వెనుక ఉన్న ఇంకొక అద్భుతమైన విషయాన్ని పరిశీలిస్తే, ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మకు లోకపాలకుడు కావాలనే కోరిక కలిగింది. సమస్త లోకాలను జయించే శక్తి కావాలనే కోరిక కలిగింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చతుర్భుజాలతో తెల్లటి వర్ణంతో ప్రకాశించే సరస్వతీదేవిని ఆవాహన చేసి ప్రతిష్ఠ చేసి సరస్వతీదేవిని పూజించాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మకు సరస్వతీదేవి దర్శనమిచ్చి లోకపాలకుడు, లోకాలన్నిటినీ జయించగలిగినటువంటి శక్తిని పొందే సామర్థ్యాన్ని కృష్ణుడికి అనుగ్రహించింది. అలా శ్రీకృష్ణ పరమాత్మ సరస్వతీ పూజను చేసిన రోజు మాఘమాసం శుక్లపక్షం పంచమి తిథి, అంటే Sri Panchami. కాబట్టి Sri Panchami వసంత పంచమిని మనం సరస్వతీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటున్నామంటే ఆ రోజు సరస్వతీదేవి జన్మించిందని అర్థం కాదు. సరస్వతీదేవి ఎప్పటి నుంచో ఉంది. దేవతలందరి ప్రార్థనల మేరకు వాళ్లకు దర్శనమిచ్చి భూలోకంలో సరస్వతీదేవి ఆవిర్భావం జరిగిన రోజు శ్రీకృష్ణ పరమాత్మ పూజించడం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మకు సరస్వతీదేవి దర్శనమిచ్చిన రోజు Sri Panchami లేదా వసంత పంచమి. అలాగే బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం గోలోకంలో రాధాదేవి ముఖం నుండి సరస్వతీదేవి ఆవిర్భవించిందని కూడా చెప్పారు.
వసంత పంచమి రోజు సరస్వతీదేవిని పూజిస్తే సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం వల్ల ఇంట్లో పిల్లలు విద్యలో బాగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం చేకూరుతుంది. జ్ఞాపక శక్తి, మేధాశక్తి, పాండిత్యము, తెలివితేటలు పెరుగుతాయి. మరి Sri Panchami రోజు, వసంత పంచమి రోజు సరస్వతీదేవిని ఎలా పూజించాలంటే సర్వశుక్లా సరస్వతి అన్నారు. సరస్వతీదేవి తెల్లటి వర్ణంలో ప్రకాశిస్తుంది కాబట్టి మీ ఇంట్లో సరస్వతీదేవి ఫోటోకి తెల్లటి పూల మాలికలు అలంకరించాలి. తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవిని పూజించాలి. మల్లెపూలు, జాజి పూలు, నందివర్ధనం పూలు, ఏవైనా తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవిని Sri Panchami రోజు పూజించాలి. సరస్వతీదేవికి ఇష్టమైన దీపం తొమ్మిది ఒత్తుల దీపం. కాబట్టి వసంత పంచమి రోజు సరస్వతీదేవి ఫోటో దగ్గర ఇంట్లో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే సరస్వతీదేవికి తెల్లటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లము, తెల్లటి బెల్లము, కొబ్బరి బోండా నీళ్లు, లేత కొబ్బరి, చెరకు ముక్కలు, తేనె, వీటిలో ఏవైనా సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ప్రధానంగా మాత్రం తెల్లటి పదార్థాలు సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సరస్వతీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించేటప్పుడు దీపారాధన చేశాక ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం సరస్వత్యై నమః. ఇది మంత్రం. ఓం ఐం సరస్వత్యై నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే సంవత్సరం మొత్తం సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ Sri Panchami, వసంత పంచమి రోజు ఒక ప్రత్యేకమైనటువంటి స్తోత్రాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. దాని పేరే సరస్వతీ కవచము. ఈ సరస్వతీ కవచానికి విశ్వజయం అనే పేరుంది. ఈ విశ్వం మొత్తాన్ని జయించేటటువంటి శక్తి రావాలంటే, ప్రజ్ఞా పాటవాలు తెలివితేటలు లభించాలంటే సరస్వతీ కవచాన్ని Sri Panchami రోజు చదవటం కానీ వినటం కానీ చేయాలి. ఈ సరస్వతీ కవచానికి కూడా ఒక గొప్పతనం ఉందని పురాణాల్లో చెప్పారు. ఒకానొక సమయంలో యాజ్ఞవల్క్యుడు అనే పేరు కలిగిన మహర్షి వైశంపాయనుడి దగ్గర విద్యలు నేర్చుకుని తన గురువునే ధిక్కరిస్తాడు. దాంతో వైశంపాయనుడికి కోపం వచ్చి యాజ్ఞవల్క మహర్షికి నువ్వు నేర్చుకున్న విద్యలన్నీ మర్చిపోవాలని శాపం ఇస్తాడు. వెంటనే యాజ్ఞవల్క మహర్షి తను నేర్చుకున్న విద్యలన్నీ మర్చిపోతాడు. అప్పుడు యాజ్ఞవల్క మహర్షి సూర్యుడి గురించి తపస్సు చేస్తే సూర్యుడు ప్రత్యక్షమై సరస్వతీ కవచాన్ని యాజ్ఞవల్క మహర్షికి ఉపదేశిస్తాడు. ఆ సరస్వతీ కవచం చదవగానే యాజ్ఞవల్క మహర్షి తను పోగొట్టుకున్న శక్తులన్నీ తిరిగి పొందాడని, తను నేర్చుకున్న విద్యలన్నీ తిరిగి పొందాడని పురాణ గ్రంథాల్లో చెప్పారు. అంటే ఎవరైనా సరే మతిమరుపు ఎక్కువగా ఉన్నవాళ్ళు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నవాళ్ళు మతిమరుపు తగ్గటానికి, జ్ఞాపక శక్తి పెరగటానికి, అన్ని విద్యలు నేర్చుకోవటానికి Sri Panchami రోజు సరస్వతీ కవచాన్ని చదవండి.
లేదా సరస్వతి కవచాన్ని వినండి. వాల్మీకి కూడా అంత గొప్పవాడయ్యాడంటే కారణం సరస్వతీ కవచాన్ని చదవటమేనని పురాణ గ్రంథాల్లో చెప్పారు. అందుకే దీనికి విశ్వజయం అనే పేరు వచ్చింది. విశ్వం మొత్తాన్ని జయించే ప్రజ్ఞా పాటవాలు, తెలివితేటలు, మేధాశక్తి ఈ కవచం వల్ల లభిస్తాయి. అయితే సరస్వతీ కవచం చదవలేని వాళ్ళు, వినలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా సరస్వతీ ద్వాదశ నామ స్తోత్రాన్నైనా సరే చదవటం కానీ వినటం కానీ చేయండి. ఏ స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రం చదువుకున్న సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే Sri Panchami రోజు విద్యార్థులు చదువులో బాగా రాణించాలంటే తల్లిదండ్రులు పాటించాల్సిన ఒక సులభమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ల మీద అరచేయి ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రం నూట ఎనిమిది సార్లు చదివి ఆ నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. నూట ఎనిమిది సార్లు చదవలేకపోతే యాభై నాలుగు సార్లు, అది కూడా చదవలేకపోతే ఇరవై ఒక్క సార్లు. మీరు మంత్రం చదువుతూ ఈ నాలుగు వేళ్ళు నీళ్ల మీద ఉంచి మంత్రం చదవండి. మంత్రం చదవటం పూర్తయ్యాక ఆ నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ఆ మంత్రించిన నీళ్లు త్రాగటం వల్ల మీ పిల్లలకి మేధాశక్తి పెరుగుతుంది, చదువులో బ్రహ్మాండంగా రాణిస్తారు. కాబట్టి Sri Panchami సరస్వతీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. వసంత పంచమి రోజు ఇంట్లో తల్లిదండ్రులందరూ కూడా ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవటం, ఆ నీళ్ల మీద అరచేయి ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు చదవటం, ఆ నీళ్లు మీ పిల్లల చేత త్రాగించడం చేయండి. మీ పిల్లలకు సరస్వతీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే Sri Panchami రోజు అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, పుస్తక దానం చేసినా కూడా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడు శుక్రవారం Sri Panchami, వసంత పంచమి, సరస్వతీదేవి ఆవిర్భావ దినము, సరస్వతీదేవి పుట్టినరోజుగా మనం అందరం జరుపుకుంటాం. ఆ రోజు ఇలా సరస్వతీదేవిని పూజించండి, సరస్వతీ మంత్రం చదువుకోండి, సరస్వతీ స్తోత్రాలు వినండి. సంవత్సరం మొత్తం సరస్వతీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలకు ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ వసంత పంచమి పర్వదిన శుభాకాంక్షలు. వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు machiraju bhakti channel వాళ్ళందరికీ కూడా కలగాలని కోరుకుంటూ, సరస్వతీదేవి అనుగ్రహం సంవత్సరం మొత్తం ఉండాలని కోరుకుంటూ machiraju bhakti channel ప్రేక్షకులందరికీ అఖండ విద్యాప్రాప్తిని సరస్వతీదేవి అనుగ్రహించుగాక. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో ఉన్నటువంటి పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల వెనుక ఉన్న వైజ్ఞానిక రహస్యాలు, సైంటిఫిక్ రీజన్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే సంపూర్ణంగా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.